నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోట వెళ్తున్నామండి. అక్కడ విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేము ఇక్కడ నూకాలమ్మ అమ్మవారిని దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ అప్పుడు మొన్న మధ్యన ఒక న్యూస్ వచ్చింది కదా, ఇలా ఏదో తిరుగుతుంది అదృశ్య శక్తి అని, ఇక్కడ చండీయాగాలు కూడా చేశారని కటని. ఇప్పుడు అది కూడా చూస్తున్నామండి మనం. చాలా ప్రశాంతంగా ఉందండి ఆలయం అయితే. అమ్మవారిని చూస్తే నిజంగానండి రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఇక్కడ అమ్మవారి జాతర ఉగాది టైంలోనే, తెలుగు సంవత్సరాది టైంలో నెల రోజులు జరుగుతుందండి. ఈ అమ్మవారిని దర్శిస్తే చాలా మంచిదని కూడా అంటారు. ఈ ఊరికి ఈ అమ్మవారే ఎంతో ఇదిగా చూసుకుంటుంది మమ్మల్ని అని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెప్తున్నారండి. ఆ తర్వాత మనం శివాలయం దగ్గరికి వెళ్ళామండి. శ్రీ భువనేశ్వర సమేత శ్రీ కోటేశ్వర స్వామి వారి ఆలయం దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇది చాలా అంటే చాలా పురాతనమైన ఆలయం అంటున్నారండి. ఇక్కడ బ్రహ్మసూత్రం కలిగినటువంటిది శివుడు పరమేశ్వరుడు మనకి దర్శనమిస్తాడు అని చెప్పారనమాట. ఇలా లోపలికి వెళ్ళగానే ఎడమ చేతి వైపుకు చూస్తే పంచముఖ మొత్తం ఎన్నో రకాలైన వినాయకుడు, శివుడు, మన కుమారస్వామి, దేవత అందరూ కూడా ఉన్నారండి. ఇటు కుడివైపుకు చూస్తే కూడా మళ్ళా వినాయకుడు, ఆంజనేయ స్వామి ఇలా మనకి దర్శనమిచ్చారనమాట. అంటే శివయ్య ఫ్యామిలీ మొత్తం ఇక్కడే మనకి దర్శనమిచ్చారని చెప్తున్నానండి. నిజంగానండి ఈ ఆలయం చూస్తే చాలా చాలా ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉందండి. మేము వెళ్ళే టైంకి అక్కడ పురోహితులు కట ఎవరూ లేరన్నమాట. ఇవి నవగ్రహాలండి. ఈ నవగ్రహాలకు కూడా అభిషేకాలు, అర్చనలు అన్నీ జరుగుతాయంట. నవగ్రహ పూజలు చేస్తారు కదా, అలాంటప్పుడు ఇక్కడ మొన్న మధ్యన కూడా యాగాలు కూడా చేశారని చెప్పేసేసి అన్నారు ఇక్కడ ప్రజలు. తర్వాత ఇలా లోపలికి వచ్చేస్తే చాలా చాలా అందమైన ధ్వజస్తంభం ఉందండి. ఈ ధ్వజస్తంభాన్ని చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించిందండి. చుట్టూ పచ్చని చెట్లతో ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉన్నదండి ఇదంతా కూడా ఆలయం. ఈ శివాలయం రాజుల కాలం నాటిది అనేసి చెప్తున్నారండి. ఈ శివాలయాన్ని పునఃప్రారంభించారంట, 1993లో పునఃప్రారంభించారంట. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే అబ్బా ఎంత బాగున్నారు, రెండు కళ్ళు సరిపోలేదండి నిజంగానే, అంత అందంగా తీర్చిదిద్దారు. ఈ ఆలయాన్ని దర్శనం చేసుకుంటే కోటి రెట్లు పుణ్యఫలం కలుగుతుందని అంటున్నారు. ఈ గుడి పునర్నిర్మాణ భాగంలో గోడలు పడిపోతూ ఉండేవంటండి. ఏంటా అని చూసినప్పటికీ తవ్వి చూస్తే అక్కడ శివలింగం దొరికిందంట.
అలా ఈ క్రింద నుంచి పై వరకు కూడా మొత్తం భూమిలోంచి పై దాకా 15 అడుగుల ఎత్తులో ఈ బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఉంటుందంటండి. చాగంటి కోటేశ్వరరావు గారు మనకి ప్రవచనాలలో ఒకసారి చెప్పారు కదా బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అని. ఆ శివలింగమే ఈ శివలింగం అంటండి. నిజంగానండి ఈ శివలింగాన్ని దర్శించుకుంటే చాలా చాలా మంచిదంటండి. ఏదైనా సరే మనం ఒక ఆలయానికి వెళ్ళాలి అనుకున్నది ఏం ప్లాన్ చేసుకుంటే వెళ్ళలేమండి. మనకి వెళ్ళాలి అని మనసుకు అనిపిస్తే అది ఎంత దూరమైనా సరే మనం వెళ్తామన్నమాట. ఇలా చుట్టూ చాలా చాలా ప్రకృతి వాతావరణంతో ఉందండి. ఇవన్నీ చెట్లు, వాతావరణం మొత్తం చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ ఊరు కూడా అలాగే ఉందండి. మేము వచ్చే దారిలో చూసామండి. చాలా చాలా బాగుంది ఈ ఊరు కూడాని. ఎంతో ప్రశాంతత, పల్లెటూరు వాతావరణం అన్నమాట. చాలా అందంగా అనిపించింది నాకు. ఇక్కడ రావి చెట్టు దగ్గర నిధులున్నాయి అది ఇది అని చెప్పేసేసి అంటున్నారు కదండి. ఏమండి, దేవుడు గుడి అన్న తర్వాత ఎన్నో ఉంటాయండి. అవన్నీ తెలుసుకోవాలంటే మనుషులుగా మానవులుగా మనకి సాధ్యం కాదనమాట. నిజంగానే మనం మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని చూస్తే చాలండి. ఇక్కడ నంది మీద నాగబంధం కలిగి ఉంటుందంటండి. బ్రహ్మసూత్ర నాగబంధం కలిగి ఉంటుందంట ఇక్కడ నందికి. ఇక్కడ శివుడు చూసారా, ఇదిగోండి బ్రహ్మసూత్రం కలిగిన శివుడు. అక్కడ గీతలు ఉన్నాయి కదా, అది బ్రహ్మసూత్రం అని చెప్పేసి అంటున్నారన్నమాట. మనకి చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చాలా వివరంగా చెప్పారండి ఒక చోట ప్రవచనాల దగ్గర. అలంకరణ అయితే అత్యద్భుతంగా ఉందండి. ఆ శివయ్యని ఇలా బయట నుంచి చూస్తేనే ఇంత అందంగా ఇంత ప్రశాంతంగా అనిపించింది మనసుకి. ఇక లోపలికి వెళ్ళి అభిషేకం చేసుకుంటే చూస్తే ఎంత బాగుండు అనిపించింది అండి. కానీ టైం కాని టైంలో వెళ్ళడం వల్ల మాకు కుదరలేదన్నమాట. ఇక్కడ ఎక్కువగా చెప్తున్నారు కదండి, నాగబంధం కలిగినవి ఉంటాయి అని చెప్పేసేసి అంటున్నారండి. ఇది కాలక్షేప మండపం అండి. ఇక్కడ శివుణ్ణి చూస్తే శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి, ఇటు పక్క నంది, ఇటు పక్క సింహం. అబ్బబ్బబ్బబ్బా, చూస్తుంటేనే తండ్రి శివయ్య అనిపించిందండి. ఇలా ఈ పక్కకు వచ్చి చూస్తే ఇదిగోండి ఇవి ఉన్నాయి కదా ఈ చుట్టూ అన్నమాట. ఆ ఊర్లోని ఇక్కడే కేకలు వినిపిస్తున్నాయి, ఏదో అదృశ్య శక్తి కనిపిస్తుంది, ఇట్లా పారిపోతుంది ఇక్కడి నుంచే అని చెప్పేసేసి అక్కడ ప్రజలు అంటున్నారండి. ఇలా ఈ చెట్ల మధ్య ద్వారా, ఈ చెట్ల మధ్య నుంచి ఇలా వెళ్ళిపోతున్నారు అని చెప్పి. అది ఎంతవరకు నిజం అన్నది తెలీదు, అది మనకి ఎవరికీ తెలియదు అనమాట. ఇలా అప్పుడు న్యూస్ వచ్చింది కదా, పిల్లల్ని పెళ్లి కాని వారిని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు అనేసి న్యూస్ వచ్చింది కదా, ఇలా చెట్ల మీద బొమ్మలు వేస్తున్నారు అలా అని చెప్పి. ఇగో ఇక్కడ వంతెన రోడ్డు ఉన్నది కదా, ఇక్కడి నుంచి ఇలా వెళ్ళిపోతున్నారు, ఇలా పరిగెట్టుకుని ఒక పెద్ద జుట్టుతో ఏంటి విభూది వేసుకుని మొత్తం ఇలా పరిగెట్టుకుని వెళ్ళిపోతున్నారని మాత్రం ఇక్కడ చెప్తున్నారండి. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది తెలియదు అనమాట. మేము మాత్రం ఇక్కడికే వచ్చి ప్రశాంతంగా శివయ్య దర్శనం చేసుకున్నామండి. ఇలా చుట్టూ చూస్తే పగలైతే చాలా బాగుంది, రాత్రులైతే చాలా భయంకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ పనస చెట్లు చూసామండి. ఒక్కొక్క చెట్టుకి ఎన్ని పనసకాయలు అంటే చిన్న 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 పనసకాయలు అన్నీ అనమాట. మాకు చాలా వింతగా అనిపించింది. ఇప్పటి వరకు నేను అంతలా చూడలేదండి పనస చెట్లకు కూడా. ఇక మేము ఈ శివయ్యని దర్శనం చేసుకుని, స్వామి మళ్ళీ నువ్వు ఎప్పుడు రప్పించుకుంటావో అనుకుంటూ ఇంటికి బయలుదేరామన్నమాట. మాకైతే ఏమీ అనిపించలేదండి. చాలా చాలా అద్భుతంగా మనసుకి ప్రశాంతంగా మాత్రం అనిపించింది అంతే అండి. మాకు ఇక్కడ ప్రజలు మాత్రం ఇంకొంచెం భయం భయంగానే కనిపించారు మాకైతేని. అలా కర్రలు పట్టుకుని అట్లాగే ఉంటున్నారండి. ఇక్కడ అందరూ కలిసి ఉండడం కూడా గొప్ప విశేషమండి. ఇక్కడ ఇలా బయటికి వచ్చేసి రోడ్డుకు ఇలా వచ్చేస్తుంటే ఏదో చిన్న వాటర్ ఫాల్స్లా కనిపించిందని చెప్పేసి ఇలా తీసాను అనమాట.
ఇవండి కాండ్రకోట విశేషాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.